తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు బంధు పైసలు పడతలేవని అనుకుంటురా? మరి ఎందుకు పడతలేవో మీకు తెలుసా? రైతుల ఖాతాల్లో రైతు బంధు పైసలు పడకపోవడానికి కారణం మూటలన్నీ ఢిల్లీకి పోతా ఉన్నాయి. అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి ఢిల్లీకి మూటలు మోస్తా ఉన్నాడు. ఇప్పటికీ 39, 40 సార్లు పోయిందంట ఢిల్లీకి. పోయినప్పుడల్లా ఒక మూట పట్టుకొని పోతా ఉన్నాడట. మరి పైసలన్నీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పైసలన్నీ ఢిల్లీకి తీసుకొని పోతే మరి ఇక్కడ రైతుల పరిస్థితి ఏంది? మనమేమో పైసలు పడతలేవురా నాయన, రైతు బంధు ఎత్తలేరు, రుణమాఫీ చేస్తలేరు, పెన్షన్లు పెరుగుతలేవు అని మనమేమో గోసపడతా ఉన్నాం. మన పైసలేమో మూటలు కట్టుకొని ఢిల్లీకి తీసుకొని పోతా ఉన్నాడు. అరే ఢిల్లీకి పోయి ఏం మోసుకొస్తుండో అని మనం అనుకున్నాం. మోసుకొచ్చేది ఏం లేదు, అక్కడి నుండి ఇక్కడ నుండి మోసుకుపోయేదే ఉన్నది మొత్తం. ఇది పరిస్థితి. ఇక టకీ టకీమని రాహుల్ ఖాతాలో పడుతున్నాయి పైసలన్నీ. టకీ టకీమని రైతుల ఖాతాల్లో పడడం కాదు, రాహుల్ ఖాతాల్లో పడతా ఉన్నాయట. ఇక రుణమాఫీ కాక రైతు బంధు రాక రైతు గోసలు పడతా ఉన్నాడు. అటు రుణమాఫీ లేదు, ఇటు రైతు బంధు లేదు. ఈ రెండు లేక రైతులు గోస పడతా ఉన్నారు. ఈ రెండింటి మధ్యలో అకాల వర్షాలు వచ్చి మధ్యలో వడ్లన్నీ నాశనం అయిపోతూ ఉన్నాయి. పంట మొత్తం అకాల వర్షాల కింద నష్టపోయేటువంటి పరిస్థితి కూడా చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు, వడగండ్ల వానకు వడ్లు మొత్తం రాలిపోయినటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇటు రైతు బంధు వేస్తుందా, ఆ రాలిపోయిన వడ్లకు పైసలు ఇస్తుందా, మరి రుణమాఫీ చేస్తుందా, ఏం ఆలోచన చేస్తుంది? ఏం చేయదు. మూటలు మాత్రం ఢిల్లీకి పోతాయి అంతే. ఇక పంటలు ఎండి రైతు కంట కన్నీళ్లు కారుతా ఉన్నాయట. పంటలు ఎండిపోయి రైతు కంట కన్నీళ్లు కారుతున్నటువంటి పరిస్థితి. ఇందిరమ్మ రాజ్యం అంటే పోలీస్ రాజ్యం. ఇక ఇక్కడ దీనికి అర్థమైందయ్యా అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే పోలీస్ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళలకు మాత్రమే ఇందిరమ్మ రాజ్యం కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పురుషులకు సంబంధించి పోలీస్ రాజ్యం అయిపోయింది. పోలీసు వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ బీఆర్ఎస్ వాళ్ళను టార్గెట్ చేసే పని మీదనే ఉన్నారట. వాళ్ళ పని ఎట్లా పెట్టి వాళ్ళను అరెస్టులు చేయాలి, వాళ్ళ మీద ఇక కార్యకర్త ఇక వేరే వాళ్ళు అయితే దాడులు చేయాలి, ఏదో కేసు పెట్టాలి, ఇరికించాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనతోనే ఉన్నారట పోలీసులు. మొత్తం పోలీసు వాళ్ళంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ మొత్తానికి ఇగో ఈ రకంగా ఉన్నదట. ఇక బీఆర్ఎస్ నేతల పైన అక్రమ కేసులు పెట్టడం, తప్పు చేసిన వాళ్ళను ఎవరిని ఇడిచిపెట్టం. ఇక మన కేటీఆర్ చెప్తా ఉన్నాడు, మా ప్రభుత్వం వచ్చేదాకా మేము వెయిటింగ్లోనే ఉంటాం, మా ప్రభుత్వం కోసం, మా ప్రభుత్వం రాగానే ఇప్పుడైతే మేము లిస్టులో రాసుకుంటాం ఏ పోలీసు వాళ్ళు ఎట్టెట్లా పనిచేస్తుర్రు, ఎవరెవరు బీఆర్ఎస్ల మీద అనవసరంగా జులుం వ్యవహరిస్తుర్రు, ఏ అధికారి చెప్తింటలేడు, ఇవన్నీ ఒక వైట్ పేపర్లో రాసుకుంటా ఉన్నారు, బ్లాక్ పేపర్లో. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళ తాట ఫస్ట్ తాట తీసేది వాళ్ళదేనట. ఇక కేటీఆర్ చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఎన్నికల కోసం జనం చూస్తున్నారు. కరీంనగర్ బీఆర్ఎస్ సన్నాహక సభలో కేటీఆర్. మొత్తానికి నిన్న కరీంనగర్లో సన్నాహక సభ ఏదైతే పెట్టిండో ఆ సభలో మాట్లాడుతూ ఉన్నటువంటి కేటీఆర్, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కేసీఆర్ మళ్ళా కావాలి, కేసీఆర్ని మేము మళ్ళా గెలిపించుకుంటాం, అయ్యో కేసీఆర్ ఓడిపోతాడని మేము అనుకోలే, మా స్థానిక ఎమ్మెల్యే ఓడిపోతాడు అనుకొని మేము ఓట్లు వేయకపోతే ఈ దెబ్బ కేసీఆర్కే వచ్చిందని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా అనుకుంటా ఉన్నారట. ఇక విషయం ఏంటంటే ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి టికెట్ ఎవరికి ఇచ్చినా అది కేసీఆర్కి వేసినట్టే ఓటు. పుసుకన మీరు టికెట్ ఎవరికో ఇస్తే ఆయన మీద కోపం ఉంటే మీరు ఓటు వేయకపోతే అది కేసీఆర్ దాకా వస్తుంది పవర్. దెబ్బ కేసీఆర్కే వచ్చింది. ఇలా మీ ఎమ్మెల్యే చక్కగా పనిచేయలేదని మా ఎమ్మెల్యేని ఓడగొట్టాలనుకున్నారు, కానీ మీ ఎమ్మెల్యే ఓడిపోవడం కేసీఆర్కే శాపం అయిపోయింది. అదే ఆలోచన చేయలే ఎవరు. ఇక రైతుల ఖాతాల్లో పడాల్సిన డబ్బులన్నీ ఢిల్లీలో ఉన్న రాహుల్ ఖాతాలో పడుతున్నాయని కేటీఆర్ తెలిపారు. రైతు బంధు రాక, రుణమాఫీ కాక మొత్తానికి ఆ బ్యాంకర్ల చుట్టూ రైతులు తిరుగుతుంటే ఇక పదవి కాపాడుకునేందుకు ఇక్కడి రైతులు ఇక జీవితాలను రేవంత్ రెడ్డి పణంగా పెట్టాడని కూడా మండిపడ్డారు. ఇందిరమ్మ పాలన అంటేనే ఎమర్జెన్సీ రాజ్యం, పోలీసు రాజ్యంగా మారిపోయిందని విమర్శించారు. బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెట్టిన వాళ్ళని ఇక విడిచిపెట్టమని కూడా మొత్తానికి ఆదేశాలకు మొత్తానికి పారిపోయిన విదేశాలకు పారిపోయిన పట్టుకొచ్చి ఆ చట్ట ప్రకారం శిక్ష వేస్తామని కూడా కేటీఆర్ తెలిపినటువంటి అంశం. గవర్నమెంట్ ఒకవేళ ఇప్పుడు ఎవరెవరైతే ఎగురుతా ఉన్నారో చెంగడ మింగడ ఎగిరేటోళ్ళందరినీ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ శిక్షిస్తాం. పుసుక్కన ఏడ కేటీఆర్ మళ్ళా ఇక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ మళ్ళీ ఏడ ముఖ్యమంత్రి అవుతాడో, బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి ఎక్కడో వస్తుందో అనేటువంటి భయంతో ఎవరన్నా విదేశాలకు వారిపోయారంటే ఆ విదేశాల నుండి పట్టుకొచ్చి కూడా వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్తారు. ఇక రుణమాఫీ అంత తూచ్. రుణమాఫీ పైన హామీ 31,000 కోట్లు, 49 31,000 కోట్లు కాదు. రుణమాఫీ మొత్తం చేయడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందయ్యా అని రేవంత్ రెడ్డి అడిగిండట. బ్యాంకర్ల దగ్గర ఉన్నటువంటి లిస్ట్ అంతా తెప్పించుకొని ఆ బ్యాంకర్లతో చర్చించిండో మరి ఎవరితో చర్చించిండో మొత్తం మీద ఎంత డబ్బు కావాలి అని అడిగితే 49,000 కోట్లు కావాలి సార్ అని చెప్పిరట. ఏ 49,000 కోట్లు ఏందా, మనం ఒక సంవత్సరం నోరు కట్టుకుంటే మా జీతాలు ఎండబెట్టుకుంటే మొత్తం రుణమాఫీ అయిపోతుంది, రైతు బంధు పడుతుందని డబ్బీలు కొట్టినటువంటి ముఖ్యమంత్రి. ఇక ఇప్పుడు ఏం లేదు, 21,000 కూడా కాలే, 18,000 కోట్లు ఏమో చేసినట్టున్నారు. రుణమాఫీ కోసం 31,000 కోట్లు అని చెప్తున్నారు, కానీ 31,000 కోట్లు కాదు, 18,000 కోట్లు 25, 22,000 కోట్లు పెట్టిరు అంతే. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలకు లోబడి ఉన్నోళ్ళందరికీ రుణమాఫీ చేసినాం, రైతుల ఖాతాల్లో రైతు బంధు వేసాం. ఎవరికి పడ్డాయి రైతు బంధు? ఎవరికైంది రుణమాఫీ?
ఏ రైతుకన్నా అయిందా? అయిందని ఎక్కడన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా రైతు సంతోషంగా ఉన్నాడా రుణమాఫీ అయిందని? ఒక్క రైతుతో అనిపించండి, పూర్తిగా రుణమాఫీ అయింది, నాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని ఒక రైతుతో అనిపించండి, సరిపోతుంది. ఇక చేసింది మాత్రం 20,616 కోట్లు. అగో 20,000నట, నేను ఇంక 21, 25 అన్నా, 22 అన్నా, 20,616 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసిరు. ఇక తెలంగాణ రైతన్న గుండెలపైన గుణపం పెట్టినట్టుగా అయిపోయింది. అధికారం కోసం అందరికీ రుణమాఫీ, అధికారం కోసం అందరికీ రుణమాఫీ అన్నారు. అధికారం దక్కాక కొందరికే రుణమాఫీ అంటారు. ఇక నాడు ఓట్ల కోసం హామీలు, నేడు ఎగవేతల కోసం కొర్రీలు పెడుతున్నటువంటి అంశం. మిస్టర్ రాహుల్ రుణమాఫీ, ఇక మిస్టర్ రాహుల్ మొత్తానికి మాఫీ మాంగో తెలంగాణ సే. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాఫీ మాంగో తెలంగాణ సే అంటే అర్థం మాఫీ చేయలేదని అర్థమేమో.